ఈరోజు తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చిట్చాట్లో అనేక సంచలన విషయాలు వెల్లడించారు అట్లాగే సంచలన కామెంట్లు కూడా చేశారు అందులో భాగంగా హైడ్రాభయంతో తెలంగాణలో రియల్ ఎస్టేట్ పడిపోయిందని దాని ద్వారా మరి రియల్ ఎస్టేట్ రంగం మెల్లమెల్లగా ఆంధ్రప్రదేశ్ పోతుందేమో అనే అనుమానాన్ని ఒక ప్రశ్నకు సమాధానంగా ఆయన చెబుతూ చంద్రబాబు నాయుడు మీద చాలా కామెంట్స్ చేశారు అంటే చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత అక్కడ పెద్దగా భయం పట్టుకుంది పరిశ్రమలు రావు అని దానికి ఆధారం ఏదో చెప్పలేదు అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో చాలా పరిశ్రమలు వచ్చినాయి కనుక ఇప్పుడు చంద్రబాబు నాయుడు హయాంలో రావు అని అన్నారా అనే ఉద్దేశం ఏదో నాకు అర్థం కాలేదు ఒకటి రెండవది అమరావతి రాజధాని గురించి అవన్నీ చేస్తూ అక్కడ వరదలు ఉన్నాయి కనుక అక్కడికి పోరు అన్నారు ఈ రెండవది కూడా మరి అసలు అమరావతి పోతున్న ఎవరన్నారు అక్కడికి పోతే మన హైదరాబాయం వల్ల మొత్తం రియల్ ఎస్టేట్ వ్యాపారం అంతా ఆంధ్రప్రదేశ్లో పెరుగుతుందని ఎవరన్నారు ఎవరన్నాలే కదా మొత్తం మీద వాస్తవం ఏంటంటే హైడ్రా కంటే ముందు కానీ హైడ్రా తర్వాత కానీ హైడ్రా కన్నా ముందేమో ప్రభుత్వం మారగానే మెలమెలె రియల్ ఎస్టేట్ పడిపోయింది అది వాస్తవము రాష్ట్రం అంతా హైదరాబాద్ ఒకటే కాదు హైడ్రా అంటే హైదరాబాద్ వచ్చింది మిగతా చోట్లయితే హైదరాబాద్ ఏమైతే ఇప్పుడు లేదు కదా కానీ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో అమ్మిన రేట్లలో సగానికి సగం కూడా ప్లాట్ల రేట్లు కానీ భూముల రేట్లు కానీ తగ్గినాయి అని మనకు అర్థమవుతుంది కొన్ని చోట్ల తగ్గకపోయినా అంతే రేటు పాత రేటు దాదాపు ఈ రెండు మూడేళ్ల క్రితం ఉన్న రేటే ఫిక్స్ అయ్యి అంతే ఉంది అంతకు తక్కువ అమ్మడం లేదు ఎవరు దానికి తయారుగా ఎవరు లేరు అనేది వాస్తవం కనుక రెండో భయం కూడా ఆయన ఆయన అడగలేదు ఆయన చెప్పలేక నేను రెండో భయం కూడా చెప్తున్నాను ఇవాళ సినిమా ఇండస్ట్రీ మీద ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చూపుతున్నా ఏదైతే గమ్మతిగా ఈ ఏదైతే దాడులు ఉన్నాయో ఒక రకంగా చెప్పాను చేస్తున్న దాడులు అంటున్నాను ఏ రకంగా చూసినా కూడా మరి కొండా సురేఖ గారి వ్యాఖ్యల వల్ల కంటే అంతకుముందు నాగార్జున ఎన్కన్వెన్షన్ కూల్చివేత నుంచి మొదలుకొని కక్ష సాధింపు చేస్తున్నారు కొండా సురేఖ వ్యాఖ్యలతో మరి సినిమా రంగంలో ఉన్న ఆడవాళ్లను కుటుంబాలను పడేస్తున్నారు అనే మాట ఒకటి వచ్చింది మొన్నటి అల్లు అర్జున్ అరేష్ను కూడా ఒక రకంగా ముఖ్యమంత్రి గారే స్వయంగా స్పందించడం ఆయన ఏమైనా దేశభక్తుడా పాకిస్తాన్తో యుద్ధం చేశారా అనే మాటలు మాట్లాడడంతోని కొంచెం ఆక్రమించి మాట్లాడంతో ఇవాళ సినిమా ఇండస్ట్రీ అంతా కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద గుర్ర గుర్రుగా ఉందని మనకు అర్థమవుతుంది దీని ద్వారా రేపటికి రేపు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోకపోవచ్చు కానీ ఒక నష్టం మాత్రం జరుగుతుంది ముఖ్యంగా సినిమా పరిశ్రమలో ఉన్న అందరూ కూడా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు వరకు చెప్పాలంటే ఆఖరికి వివాదాస్పదంగా మాట్లాడే వర్మ వర్మ నుంచి మొదలుకొని దర్శకుడు వర్మ నుంచి మొదలుకొని సాఫ్ట్గా తెలంగాణ గవర్నమెంట్ మనం కొంచెం చూసిపోవాలి ఆచితూచి మాట్లాడాలి అనే స మన సమ సమయస్ఫూర్తి గల సినిమా నటులు కానీ వీళ్ళు కూడా పెద్ద ఎత్తున కొంచెం తీవ్రంగా స్పందిస్తున్నారు ఈ మూ ఒక అరెస్టు అంతకుముందు జరిగిన సంఘటనల వల్ల కానీ ఇది కూడా రేపు నష్టమే నేను అనుకున్నాను ఇవి ఏమీ గమనించకుండా తాను బట్టిన కొందేటికి మూడే కాళ్ళు అన్నట్టు రాష్ట్రపోతం వ్యవహరిస్తుంది అనిపిస్తుంది నాకైతే అమరావతికి పోకపోవడానికి కారణం చెప్పారు ఒక్కటి మాత్రం శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యలో ఒక నిజమేముందంటే ఇవాళ దేశంలో ఉన్న ఏడు నగరాలకు మించి ఇవాళ వెంటనే అమరావతి ఇంకేదో అద్భుతంగా కట్టినా కూడా నగరం ఒకే రోజుల నిర్మాణం కానట్టు విశాఖపట్నం లేకుండా అమరావతికు తరలిపోయే అవకాశం అయితే లేదు ఎందుకంటే హైదరాబాద్ బెంగళూరు మధ్య పోటీ జరుగుతున్నది ముఖ్యంగా మద్రాసు కానీ బొంబాయికి కానీ వీటి ముంబైకి కానీ చెన్నైకి కానీ సముద్రం పక్క మొత్తం సముద్రం ఉండడం వల్ల ఎక్స్టెన్షన్కి అవకాశం తక్కువ మూడు వైపులే పోవాల్సింది కొన్ని చోట్ల రెండు వైపులే పోవాల్సిందే కలకత్తాకి కానీ అట్లా చూసుకుంటే ఢిల్లీ ఇప్పటికే కాలుష్యకారక నగరంగా మారిపోయింది అహ్మదాబాద్ ఏడో నగరంగా అభివృద్ధి చెందుతున్న బెంగళూరుకు దక్షిణ భారతదేశంలో హైదరాబాద్కు ఉన్న పోటీ దేనికి ఉండదు కనుక ఆయన ఉన్నమాట నిజం శ్రీనివాసరెడ్డి గారు అన్నమాట ఏంటంటే ఇటు పక్కన బెంగళూరు హైదరాబాద్ మధ్య పోటీ జరుగుతుంది కానీ బెంగళూరులో ట్రాఫిక్ భయానికి కూడా మరి హైదరాబాద్కు వచ్చే పరిశ్రమలను మనం ఎందుకు తీసుకుంటాం సాఫ్ట్వేర్ పరిశ్రమను బెంగళూరు జీటుగా ఎందుకు అభివృద్ధి చేస్తలేము అని దానికి పొంగినెడ్ శ్రీనివాసరెడ్డి గారి దగ్గర సమాధానమే లేదంటున్నారు అంటే రాజకీయ కోణం చూసి ఏదో చంద్రబాబు నాయుడు వాళ్ళు మాటలు అననే కోరిక తప్ప ఇవాళ రియల్ ఎస్టేట్ పడిపోలేదనే గంభీరంగా ఆ మాటలు చెప్తున్నా తనకు కూడా తెలుసు ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎవరినైనా చెప్తారు ఏంటంటే హైదరాబాద్లో హైదరాబాద్ కంటే ముందు మొదలు ప్రభుత్వం మారగానే రియల్ ఎస్టేట్ పడిపోయింది వాస్తవము రెండవది హైదరాబాద్ ఎంతో సగం మరో సగం పడిపోయింది ఇప్పుడు హైదరాబాదులో అందుబాటులో ఉన్న ఇల్లు లేకుంటే అందుబాటులో ఉన్న ఫ్లాట్లు అమ్ముడు పోకుండా గతంలోనే కొంత మాంద్యం ఉంది కానీ మంచి వచ్చే అమ్ముడు ఇప్పుడు పూర్తి అయిన ఇల్లు పూర్తయిన ఫ్లాట్లు కూడా ఈ సంవత్సరంగా అమ్ముడు పోతలేమని రియల్ ఎస్టేట్ వ్యాపారులు లభోదీవో అంటున్నారు అది కాకుండా ఆర్ఆర్ ట్యాక్స్ అనే దాని మీద కూడా నడుస్తుంది వాడు రియల్ ఎస్టేట్ వ్యాపారులు చెప్తే అంటే చెప్పుకుంటే ప్రాణం పోతుంది చెప్పుకోకుండా మానం పోతుంది అన్నట్టు చెప్తే మానం పోతుంది చెప్పుకోకుండా ప్రాణమే అని చెప్పి వాళ్ళు చెప్పుకోవడం లేదని నేను అనుకుంటున్నాను చాలా వరకు రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఆర్ఆర్ ట్యాక్స్ పేరు మీద తమ మీద కొంత వసూళ్లు అనే దాన్ని బహిరంగంగానే కొందరు అంటే పార్టీ పరంగా చూసిన వాళ్ళు కొంత బహిరంగంగా వ్యక్తం చేస్తున్నారు కొందరు పెద్ద పెద్ద నిర్మాణ కంపెనీలు బయటపడ్డారు లేదు కానీ వాళ్ళు కూడా ఎవరికి చెప్పుకోవాలో తెలియక లోపల లోపల కొమిలిపోతున్నారని అర్థమవుతుంది మనకు ఏదైనా సరే ఈ వన్ ఇయర్గా తెలంగాణ ఇమేజ్ తగ్గిందా పెరిగిందా అంటే చాలా మంది నూటికి తొంభై మంది తగ్గింది అని చెప్తున్నారు పార్టీలకు అతీతంగా సరే పార్టీగా గట్టిగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు చేసేవాళ్ళు తగ్గలేదని పైకి అంటున్నా ఆ పార్టీలో ఉండి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాళ్ళు ఆ పార్టీలో ఉండి హైదరాబాద్లో బిజినెస్లు పెట్టేవాళ్ళు మాత్రం తప్పక ఇది తగ్గింది అనే మాట ప్రైవేట్గానే అంగీకరిస్తున్నారు దీన్ని కాదని పూర్తిగా బుల్డోజ్ చేసుకుంటూ ఏమీ జరగలేదని అంటే ఆత్మ వంచన అయితే అంతకన్నా ఏం లేదు శ్రీనివాసరెడ్డి గారు ఇవాళ కీలకమైన మంత్రిగా ఉన్నారు అన్ని ఫిరాయింపుల ద్వారాలో కూడా ఆయన పాత్ర ఉందంటున్నారు పార్టీల ఫిరాయింపుల్లో బయట వాళ్ళని తీసుకురావడంలో అట్లాగే రేవంత్ రెడ్డికి సలహాలు ఇవ్వడంలో మిగతా అందరి మంత్రుల కంటే ఇంక్లూడింగ్ ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క అదే ఖమ్మం జిల్లాకు చెందినవారు ఆయనను సైడ్ చేసేసి ఈయననే పూర్తిగా రాజ్యం వెళ్తున్నారని ఇంకోటి ఏమవుతుందో ఏమవుతుందంటే నల్గొండ జిల్లాలో కీలకమైన మంత్రులు ఎవరైతే మనకు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారో అట్లా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నారు సీనియర్ మంత్రులు వీళ్ళని కాదని కూడా తనదైన రీతిలో ఆయన జనం మన రేవంత్ రెడ్డి దగ్గర సాగించుకుంటున్నారని అంటున్నారు లోపాయి కార్గా వీళ్ళందరూ శ్రీనివాసరెడ్డి మీద గురువుగా ఉన్నారని కూడా అంటున్నారు ఎంతవరకు నిజమే కానీ మొత్తం మీద పెస్సు చెట్ చెట్చాట్లలో చాలా పెద్ద ఎత్తున ఈ వ్యాఖ్య చేయడం వల్ల ఇవాళ మరొకసారి శ్రీనివాసరెడ్డి రేవంత్ రెడ్డిని మించిపోయి మాట్లాడుతున్నారు కొన్నిసార్లు అనే మాట వస్తుంది బాంబులు వెళ్తాయని చెప్పి కేటీఆర్ అరెస్ట్ అవుతారని చెప్పి ఇవన్నీ అంటున్న మాటలు చూస్తుంటే కొంతవరకు రేవంత్ రెడ్డి భూతి పదాలు ఉపయోగిస్తున్నా నేనేమో సంచలనంగా మా సంచలన వార్త చెప్తున్నాను ఏది చూడాలి ఏం జరుగుతుందో మొత్తం మీద మాత్రం రియల్ ఎస్టేట్ డామ్ అనేది నిజమే సినీ పరిశ్రమతోని వైరం పెట్టుకోవడం వల్ల కొత్తగా సాధించేది ఏమీ లేదు ఎప్పుడో ఎక్కడి నుంచో మన చెన్నై నుంచి సినీ పరిశ్రమ తరలిపోతారు ఇక్కడికి హైదరాబాద్ రావడానికి వెంగళరావు గారి నుంచి ఇప్పటిదాకా చాలామంది ట్రై చేస్తూ వచ్చిన దాన్ని పటాపంచం చేస్తూ మరి వాళ్ళు దాన్ని వెనక్కి తీసుకెళ్తారా ముందుకు తీసుకెళ్తారా తెలంగాణ అభివృద్ధి ఏమవుతుంది అనేది ప్రశ్నార్థకంగా మారింది మాత్రం నీజ నమస్కారం